హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను, మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి ఏప్రిల్ నెల 17వ తారీఖు 2025 అనగా గురువారం. గురువారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు వచ్చేసరికి 1,04,900 బస్తాలు వచ్చాయండి. బోర్డు మీద రాస్తున్నారు 1,04,900. అలాగే స్టాకులు కూడా చాలా వరకు దాదాపుగా 80-90 లక్షల వరకు స్టాకులు ఉన్నాయి. ఏదేమైనా సేల్స్ బాగానే జరుగుతుంది, ఉన్న ధరలోని సేల్స్ కూడా బాగానే అవుతుంది ఏదేమైనా కానీ. అలాగే మార్కెట్ యార్డ్కి రేపు శుక్రవారం సెలవు, గుడ్ ఫ్రైడే సందర్భంగా. మళ్ళీ శనివారం యథావిధిగా సెలవు, మళ్ళీ సోమవారం మార్కెట్ యార్డ్ జరిగిద్ది. అయితే ఈ మూడు రోజులు మార్కెట్ అవ్వడం, మళ్ళీ 3 రోజులు సెలవు అవడం సరుకు బాగానే వస్తుంది. ఫుల్గా యార్డ్లో ట్రాఫిక్ బాగానే ఉంది. కొనుగోలు కూడా బెస్ట్లు డీలక్స్లు అయితే బాగానే కొంటున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే కొద్దిగా స్లో, వాటికైతే మాత్రం కొద్దిగా స్లోగా ఉంది ఏదేమైనా. అయితే మరి నిన్న చూసారో లేదు వీడియో, మరి ఇక్కడ ధర్నా జరిగింది. మరి వీడియో లాస్ట్ దా చూడండి. మీకు ఏ డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ గుంటూరు మిర్చి అప్డేట్స్ అన్ని రకాల మిర్చి వివరాల వల్ల చెప్తాను, చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్. అలాగే ముందుగా ఈరోజు విషయానికి వచ్చేసరికి అయితే ఎక్కువగా బ్యాడిగీలండి. ఈ బ్యాడిగి రకాలు 5531 సింజాని బ్యాడిగీలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఏడ చూసినా కానీ ఎక్కువగా 7-8 వేలు మార్కెట్ జరుగుతుంది. తెలపరు ఉంటే 65 రూపాయలు 6,500 కూడా జరుగుతున్నాయి. తెలపర లేకుండా కొద్దిగా బాగుంటే 7,000 నుంచి 7,500, 8,000, 9,000, 9,500, 10,000 దాకా మార్కెట్ జరుగుతుంది. అన్న అయితే 10,000 కూడా వేసారు ఇవాళ ఒక దగ్గర. క్వాలిటీ బాగుంది. వీడియోలు తీసాను అయితే కొన్ని అప్లోడ్ చేయడం కుదరలేదు, ఎందుకంటే నిన్న మరీ ఎక్కువ వీడియోలు అయిపోయినాయి, అడవిడి అయిపోయింది ఈ ట్రాఫిక్ ఇదంతా యార్డ్లోనే, అందుకని తెలియదు. కంపల్సరీగా పెడతా వీలైతే, లేదా రేపైనా పెడతా, సెలవు కాబట్టి. ఓకే, నెక్స్ట్ అలాగే 355 బ్యాడిగి వచ్చారు కూడా మార్కెట్ యార్డ్లో 10,000 లోపు ఎక్కువ జరుగుతుంది. 8,000 నుంచి 10,000 లోపు వేస్తారండి. క్వాలిటీ ఉంటేనే 10,000 నుంచి 10.5, 11. ఎందుకంటే మన మార్కెట్ యార్డ్కి ఎక్కువగా క్వాలిటీలు రావట్లేదండి. ఎక్కువగా మీడియాలు మీడియం బెస్ట్లు వస్తున్నాయి, బెస్ట్లు డీలక్స్లు అంతగా రావట్లేదు మార్కెట్ యార్డ్కి. అయితే ఒకరు అంటారు, అన్న మరి డీలక్స్ వస్తే రేటు పెంచేస్తారా అని అంటారు. లేదండి, ఒకవేళ ఉన్నా 12.5, 13 వేస్తారు. 355 బ్యాడ్కి కానీ ఏదైనా కానీ అంతే, 12.5, 13 దాకా వేస్తారు డీలక్స్ అయితే మాత్రం. లేదంటే మాత్రం 12,000 లోపు ఎక్కువగా జరుగుతుంది మార్కెట్ యార్డ్కి. 2043 చూసా, ఎక్కడ చూసినా 8,000 అండి. ఓ తెలపరలాగా ఉన్నాయి, తెల్లగా ఉన్నాయి, అది కూడా వీడియో తీసానండి. 8,000 నుంచి 9,000, 9,500, 10,000 ఎక్కువ జరుగుతుందండి. 10,000 పైన జరగాలంటే క్వాలిటీ సైజు ఉండాలా, రంగు ఉండాలా, నెమ్ములు లేకుండా డ్రై ఉండాలి. 10,000 నుంచి 10.5, 11, 11.5, 12,000 దాకా వేస్తున్నారు. నిన్న 13,000 కూడా వేస్తారు 2043. అది ఇవాళ అయితే ఆ కొట్లో లేవు, చూశాను. అయితే అన్న నిన్న అయిపోయినంత 13,000 కాట వేస్తామన్న అన్నారు. అది కూడా వీడియో ఉందండి, పెడతాను. నెక్స్ట్ అలాగే కర్నూలు డీడీ వచ్చేసరికి మార్కెట్ యార్డ్లో ఎక్కువగా మార్కెట్ యార్డ్కి మంచి క్వాలిటీలు అవి కూడా రావట్లేదు. ఎక్కడ చూసినా మీడియాలు మీడియం బెస్ట్లు, తెలపర్రు ఉన్నవి, నెమ్ములు ఇట్లాంటివి 7-8 వేలు మార్కెట్ జరుగుతుందండి. 7-8 వేలు నుంచి 9,000, 9,500, 10,000 ఎక్కువ జరుగుతున్నాయి. బెస్ట్ రకాలు కొద్దిగా బాగుంటే 10.5, 11,000 దాకా చూస్తాను. అంత పైన ఉన్న రేట్లు అయితే క్వాలిటీ చూడాలి, క్వాలిటీ ఉంటేనే అది. మరి నేను చూసిన దగ్గర లేవు, ఎక్కడో దగ్గర బెస్ట్ డీలక్స్ ఉండాలా, ఉంటే 12, 13 వేస్తారేమో తెలియదు. నేను చూసిన వరకు 11,000 దాకా చూశాను డీడీలు వచ్చేసరికి. అది 101 సువర్ణి బ్యాడిగి రకాలైతే అవి కూడా బెస్ట్ క్వాలిటీలు అయితే చూడలేదు. మీడియాలు మీడియం బెస్ట్లే కనబడుతున్నాయి ఎక్కడ చూసినా కానీ. ఇవి కూడా 7-8 వేలు, 9,000, 9,500, 10,000 దాకా వేస్తున్నారు క్వాలిటీల పరంగా. ఇవి చెప్పాలంటే అండి సీడ్ రకాలండి ఎక్కువగా చెప్పాలంటే 6,500, 7,000 నుంచి 8,000, 10,000 లోపు ఎక్కువ జరుగుతుందండి. క్వాలిటీ ఉన్న బాగా బెస్ట్ క్వాలిటీలు ఉంటే 9,500, 9,000, 10,000 జరుగుతున్నాయి బాగున్నవి సీడ్ రకాలు ఎక్కువ. క్రాసింగ్ మిర్చి ఇవన్నీ కూడా వచ్చేసరికి అయితే ఎక్కువగా అయితే. నెక్స్ట్ అలాగే 273 కుబేరా 273 అయితే 9,000, 9,500, 10, 10.5, 11 దాకా వేస్తున్నారు బెస్ట్ రకాలు ఉంటే. లేదంటే మీడియాలంటే 9,000 లోపే వేస్తున్నారండి. కుబేరాలు అయితే అసలు 10, 9,000 వేసిన 10,000 వేసిన క్వాలిటీ అయితే కనబడలేదు. క్వాలిటీలు అయితే లేవండి ఎక్కువ. అవి కూడా 7-8 వేలు మార్కెట్ జరుగుతున్నాయి ఎక్కువగా. 9,000 లోపు ఇంకా బాగుంటే 9,500 వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే ఆర్మూర్ 7,000, 7,500, 8,000 ఎక్కువ వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్లు అయితే 8,500, 9,000, బెస్ట్లు ఉంటే 9,500, డీలక్స్ ఉంటే 10,000, 10,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. నెక్స్ట్ 341 బెస్ట్ క్వాలిటీ 12, 12.5, అంత క్వాలిటీ అంతకు మించి అయితే రావట్లేదు. 12, 12.5 వేస్తున్నారు. మీడియాలు మీడియం బెస్ట్లు 7-8 వేలు మార్కెట్ జరుగుతుందండి. 341 క్రాసింగ్ కూడా 10,000 లోపే జరుగుతున్నాయి. 8,000, 8,500, 9, 10,000 దాకా వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే భద్రాచలం 341 అవి కూడా 8.5, 9, 9.5, 10,000 వేస్తున్నారు. ఇంకా బాగుంటే సైజు ఉంటే 10.5, 11,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 341 క్యాజువల్ రేట్గా జరుగుతుందండి ఎక్కువగా అయితే. ఎందుకంటే వారు రెండింటికి డిమాండ్ ఉండిద్ది. ఎంత నిన్నటిదా 16,000 జరిగేది, అట్లాంటి 12, 13,000 వేయాలంటే కష్టంగా జరుగుతుంది మార్కెట్ యార్డ్లో. భద్రా అయితే నెంబర్ 5. నెక్స్ట్ అలాగే నాందేడ్ నెంబర్ 5 కూడా 7-8 వేలు నుంచి 9,000, 9,500 దాకా వేస్తున్నారు డీలక్స్ రకాలు ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే క్లాసిక్ వచ్చారు కూడా 7,500, 8,000 ఎక్కువ జరుగుతున్నాయి. పిక్కలాంటివి ఉంటే ఇంకా 7,000 కూడా వేస్తున్నారు. కొద్ది సైజులు ఉంటే 8.5, 9, బెస్ట్ ఉంటే 9,500, డీలక్స్ ఉంటే 10,000, 10,300 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి క్లాసిక్లు. టమోటా అండ్ సపోటా మిర్చి వాటికైతే 17, 18, 19,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. ఇంకా సైజు రంగు ఇంకా డీలక్స్ లాగా ఉంటే 20,000 పైన జరుగుద్దని చెప్తున్నారు. ఒక పక్క నుంచి అడిగితే అన్న వీటికైనా డీలక్స్ ఉంటే 20,000 పైన జరిగిద్దని అన్నారు. నేను చూసేదైతే 17, 18 వేలు మార్కెట్లో జరుగుతున్నాయి క్వాలిటీలు ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి, ఎల్లో గోల్డ్ అయితే మాత్రం మార్కెట్లో yellow gold pure yellow colour ఉంటే 18, 19, 20,000 వేస్తున్నారన్న. ఆరెంజ్ కలర్ ఉంటే 16, 17,000 వేస్తున్నారు. వాటిలో డీలక్స్ ఉంటే అవి కూడా 20,000 పైనే జరుగుతాయి. డీలక్స్ రకాలు అయితే కాదు నేను చెప్పేవైతే. నెక్స్ట్ అలాగే 26 ఎక్కువగా 9,500, 10,000, 10,500, 11,000 ఎక్కువ జరుగుతుందండి. 11,500 అంటే 115 రూపాయలు వేయాలంటే అంత డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్లో కనబడలేదు ఎక్కువగా. 10,000, 11,000 లోపు వేస్తున్నారు. మీడియాలు ఉంటే 7-8 వేలు నుండి కూడా మార్కెట్లో జరుగుతున్నాయి. సార్క్ 1 జీనీ 26 రకాలు వచ్చేసరికైతే ఇవి కూడా సార్కులు అయితే మాత్రం 110 వేస్తున్నారండి. 115 రూపాయలు వేస్తున్నారంటే నేనైతే చూడలేదు. బెస్ట్ క్వాలిటీ బాగుంటే 110 రూపాయలు దాకా వేస్తున్నారు. అవి కూడా 7-8 వేలు మార్కెట్ ప్రతిదీ అండి. ఏడేంద్ర బాబు అన్నీ చెప్తున్నాడు అనుకోవచ్చు మీరైతే. ప్రతి ఒక్క క్వాలిటీ 7-8 వేలు మార్కెట్ జరుగుతుంది. 7-8 వేలు అంటే అది కామన్ అయిపోయింది మార్కెట్లో. కామన్గా 7-8 వేలు ప్రతి ఒక్క క్వాలిటీలు కూడా జరుగుతుంది. ఎర్రగాయలే ఎక్కువగా చెప్పాలంటే మాత్రం.
నెక్స్ట్ బంగారం మిర్చి కూడా మార్కెట్ యార్డ్కి అయితే బాగా సైజు డీలక్స్ ఉంటే 110, 15, 120 వేస్తున్నారు, 12,000 వేస్తున్నారు. లేదంటే 11 బెస్ట్లు ఉంటే 10,000 నుంచి 10,500, 11,000 దాకా మార్కెట్ జరుగుతుంది. బెస్ట్ ప్లస్ 115, 20 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 7-8 వేలు నుండి 10,000 దాకా మార్కెట్లో జరుగుతున్నాయి. వాటిలో నెమ్ములు ఉన్నా కానీ 10,000 లోపు వేస్తున్నారు, బెస్ట్ రకాల నెమ్ములు ఉన్నా కానీ ఎక్కువగా అండి. నెక్స్ట్ అలాగే మీరు ఆరుదలకాయ తేవట్లా నెమ్ములు తీసుకొస్తున్నారు, లేదా నీళ్ళు గొడ్డు తీసుకొస్తున్నారు, మార్కెట్లో ఎంతో ఇబ్బంది పడాల్సి వస్తుంది. డ్రై క్వాలిటీ తెచ్చుకోండి. నిన్న పెట్టిన మీకు ధర్నా వల్ల ఏమర్థమైంది, కొందరు రైతులు ఆడ ధర్నా చేస్తే కొందరు రైతులు మార్కెట్లో తిరుగుతున్నారు, కొందరేమో బార్ షాపులో పోతున్నారు. ఏందని అసలు మీలో మీకు కమ్యూనిటీ లేదు. అన్ని వీడియోలు తీసాను, ఇంకా చాలా వీడియోలోనే మీకు అప్లోడ్ చేస్తాను టైం కుదరక, ఓకేనా. ఎందుకంటే మరి నేను 2 రోజులు పని చేసుకుంటే నాకు రూపాయి వచ్చిద్దని, లేకపోతే నాకేం రాదు. ఇంట్లో ఒక గోల, పని లేదు ఏం లేదు, నువ్వు కువైట్ వెళ్ళిపో, దుబాయ్ వెళ్ళిపో, వేరే వాళ్ళు వెళ్తున్నారు డబ్బులు వస్తాయి, ఇంక ఒకటే గోల, అదో టార్చర్. ఏం చేయాలో అర్థం అవట్లా. ఏమి వచ్చిన 200-300 500 రూపాయలు కూలి డబ్బులు ఏం సరిపోవట్లేదు, ఏం చేయాలో పరిస్థితులు అర్థం అవట్లా. నెక్స్ట్ అలాగే 34 T34 7,000, 7,100, 8,000 ఎక్కువ జరుగుతుందన్న. బెస్ట్ క్వాలిటీ ఉంటే మాత్రం 10,000 నుంచి 10,500, 11,000 దాకా వేస్తున్నారు. లేదంటే 10,000 లోపే జరుగుతున్నాయి. మీడియాలు మీడియం బెస్ట్లు ఏవైనా కానీ 8,500, 9,000 నుంచి కూడా కౌంటర్ సేల్ సరిపడి వస్తున్నాయి. కాకపోతే మీరు కావాలనుకున్న వాళ్ళు మీరు రావాలి, వస్తే చూస్తే నేను కొని పెడతాను. డీలక్స్ కాయలు అనుకో ఇబ్బంది లేదు, అది వేసిన రేటుకి మీకు పంపించగలను 102. కానీ మీడియం బెస్ట్లు ఇట్లాంటి కాయలు అనుకో నేను చూసి మీకు పంపించినా మీకు నచ్చదు అది. అందుకనే మీరు అట్లాంటి కాయలు కావాలంటే రండి. బెస్ట్ కాయలు డీలక్స్ కాయ కావాలనుకో 1-2 బస్తాలు నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. 1-2 మీకు ఫోటో పెడతాను, వాళ్ళు వేసిన రేటుకి మీకు పంపిస్తాను వీలైతే, ఓకేనా. సూపర్ 10 కూడా 110, 15 రూపాయలు వేస్తున్నారు బాగుంటే. 120 కూడా వేస్తున్నారన్న అని చెప్పారన్న, నేనైతే చూడలేదు, 15 దాకా విన్నాను. అది కూడా అవి కూడా 10,000 లోపు ఎక్కువ జరుగుతున్నాయి. సూపర్ 10 క్వాలిటీలు అయితే పెద్దగా రావట్లేదు. వాటిలో నీళ్ళ కూడా తీసుకొచ్చినవి నెమ్ములు ఇలాంటివన్నీ 10,000 లోపే జరుగుతున్నాయి. ఏగలు మోగుతాయి, బస్తాలు కూడా ఉన్నాయి, ఏగలు ఒంటి మీద అవుతున్నాయి. ఇట్లాంటి ఏగలు వాళ్తాయి. నీళ్ళు కూడా తీసుకొస్తున్నా, నెమ్ములు తీసుకొస్తున్నా, 2 రోజులు ఎట్లేసి స్టాకులు ఉన్నా కానీ ఏగలు వాళ్తున్నాయి. ఎందుకంటే మీరు నీళ్ళు కూడా తీసుకొస్తున్నారు, లేదా ఆరుదాలు తేవట్లేదు. తాలు వచ్చేసరికి 34 తాలు 3,500, 4,000, 4,500, 5,000 దాకా వేస్తున్నారు డ్రై క్వాలిటీని బట్టి, ఎరుపులు బట్టి అండి. నెక్స్ట్ అలాగే బ్యాడిగి రకాల తాలు అయితే నెమ్ములు ఉంటే 3,000 లోపు వేస్తున్నారు నీళ్లు కూడా తెస్తే. లేదంటే 3,000 నుంచి 4,000 వేస్తున్నారు. రంగులు ఉంటే 45, 50 రూపాయల దాకా వేస్తున్నారు అన్న. 6 3 2 6 సార్కు ఈ తాలు అన్నీ 4,000, 4,500, 5,000 దాకా జరుగుతున్నాయి. ఇంకా రంగు బాగా ఎక్కువ ఉంటే 55 రూపాయలు పైన కూడా జరగవచ్చు అండి. 341 నెంబర్ 5 తాలు 4-5 వేలు నుంచి స్టార్టింగ్ జరుగుతున్నాయి, 6,000 దాకా వేస్తున్నారు మార్కెట్ యార్డ్లో. ఓకే, నెక్స్ట్ అలాగే ఎక్కువగా చెప్పాలంటే తేజ తాలు అండి 5,500, 6,000, 6,500 ఎక్కువ జరుగుతున్నాయి.
తేజ మిక్సింగ్ అనుకోండి 7,000 నుంచి 8,000, 7,000 నుంచి 8,000 వేస్తున్నారు. తేజ మీడియాలు 8,500 నుంచి 9,000, 10,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు 10,000 నుంచి 10.5, 11, బెస్ట్లు అయితే 11.5, 12, డీలక్స్ ఉంటే 12.5, 13 దాకా మార్కెట్ జరుగుతుంది. 13,000 దాకా వేస్తున్నారు ఎక్కువగా తేజాలు అయితే. 4884 కానీ ఈ రంగులు వచ్చి ఈ ప్రతి ఒక్క క్వాలిటీ కూడా 10,000 లోపే జరుగుతుందని అంత క్వాలిటీలు అయితే రావట్లేదు. ఎందుకంటే మరి క్వాలిటీ రాత ఏం చేయమంటే మీరు అనుకోవచ్చండి. ఇప్పుడు అందరూ మూడో కోత మూడో కోత అంటున్నారు. ఒక్కొక్క ఆయన దున్నిచ్చేస్తానంట వాళ్ళ ఏరియాలో రేట్లు లేక పెట్టుబడులకి కూలీలకే రావట్లేదని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కానీ మార్కెట్ అట్లా ఉంది పరిస్థితి, దానికి ఎవరు ఏం చేసేది ఏం లేదు. వీలైతే దేవుడు కరుణించాలి. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏ డౌట్స్ కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. Okay, thank you.